ప్రపంచ వార్తలను మీకు ప్రపంచ వార్తలను మీకు.
L S nine Janata news స్వాగతం. వార్తలు చదువుతున్నది శనగ రామచంద్రరావు. మట్టితో ఇటుకలు తయారు చేసే విధానాన్ని స్వయంగా చేసి చూపించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. విద్యతోనే కాదు నైపుణ్యంతోనూ ఎదగాలి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం నా బాధ్యత ప్రకటించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. స్వయం కృషితోనే గ్రామాభివృద్ధి సాధ్యమని, పిల్లలకు విద్య అందించడం ద్వారా కుటుంబాల సామాజిక ఆర్థిక స్థితిలో విశేష మార్పు తీసుకురావచ్చని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. ఆదివారం పాల్వంచ మండలంలోని బండ్రిగొండ పంచాయతీ పరిధిలోని కోయగట్టు గుత్తికోయ గ్రామాన్ని సందర్శించిన ఆయన గ్రామీణ ప్రజలతో ముచ్చటించి అభివృద్ధి చర్యలను సమీక్షించారు. ఈ సందర్భంగా ట్రైనీ కలెక్టర్ సౌరభ్ శర్మతో కలిసి గ్రామంలో మట్టితో ఇటుకలు C S E B compressed stabilised earth block తయారీ విధానాన్ని స్వయంగా ప్రదర్శించి గ్రామస్తులకు అవగాహన కల్పించారు. గ్రామ అభివృద్ధి కోసం ప్రతి చిన్న పనికి ప్రభుత్వంపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగాలని గ్రామస్తులను ప్రోత్సహించారు. ఉదయం పూట ఖాళీ సమయాన్ని వినియోగించి వారు స్వయంగా ఇటుకలు తయారు చేసుకొని గ్రామంలో పాఠశాల భవన నిర్మాణానికి ఉపయోగించుకోవాలని సూచించారు. అడవుల సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలని, అటవీ ప్రాంతంలో చెట్లు నరకకుండా ఉపాధి హామీ పథకం ద్వారా ప్రత్యామ్నాయ జీవనాధారాలను అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. ఈ క్రమంలో గ్రామస్తులు చేపల పెంపకం, కౌజుపిట్టల పెంపకం, వెదురు సాగు వంటి ఉపాధి మార్గాలను ఎంచుకొని స్థిరమైన ఆదాయం పొందవచ్చని ఆయన తెలిపారు. భావితరాల అభివృద్ధికి విద్యే పునాది అని పేర్కొంటూ గ్రామంలోని పిల్లలు చదువులో ముందుకు సాగేందుకు తల్లిదండ్రులు ప్రోత్సాహం ఇవ్వాలని సూచించారు. చదువుకున్న యువతకు ప్రభుత్వం అందించే స్కిల్ డెవలప్మెంట్ శిక్షణలను ఉపయోగించుకొని స్వయం ఉపాధిని సాధించుకోవాలని కలెక్టర్ జితేష్ వి పాటిల్ పిలుపునిచ్చారు. విద్యతో పాటు నైపుణ్యాభివృద్ధి కలిగిన యువతను ఉపాధి అవకాశాలతో కలిపే బాధ్యతను నేను స్వయంగా తీసుకుంటానని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ భరోసా ఇచ్చారు. గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాలు విజయవంతం కావాలంటే ప్రజల చొరవతో పాటు అధికారుల కృషి కూడా అవసరమని ఆయన పేర్కొన్నారు. ప్రజలు, అధికారులు సమన్వయంతో పనిచేస్తే ప్రతి గ్రామం అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో M P D O Vijayabhaskar Reddy, M P O Chennakesavulu, A P O Poranla Ranga, R I Prasad, అటవీశాఖ సెక్షన్ ఆఫీసర్ ఈసుల రాజు, తిరుపతయ్య, గ్రామ కార్యదర్శులు నారాయణ, ప్రవీణ్ కుమార్, శంకర్, రాములు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
లోపల పెట్టలేము. సో మనం వాళ్ళకి ఇప్పుడు ఈ తరానికి కాపాడుకోవడానికి ఏం చేయాలి మరి? చదువు అండ్ ఉపాధి. చదువు ఉపాధి ఇప్పిస్తే ఈ యాభై మంది ఇంకా వంద అయినా కూడా వాళ్ళు అటు లోపల వెళ్ళరు, ఇక్కడనే మంచిగా బతికి వాళ్ళ పిల్లలకి చదివించుకొని పంపిస్తారు. ఇప్పుడు నా ఊరు ఎక్కడ ఉంది? మహారాష్ట్రలో ఉంది. ఆ, నా- నేను చదువు వల్ల నా నా ఫ్యామిలీ అక్కడ ఊరికి వెళ్తే ఎవరు లేరు ఇప్పుడు, అందరు బయట వచ్చేసారు. ఇప్పుడు ఆ, నేను ఇప్పుడు తెలుగు మాట్లాడుతున్నాను, నా అబ్బాయి కూడా తెలుగు మాట్లాడతాడు.
సో ఏమవుతుందంటే ఇప్పుడు వీళ్ళ పిల్లలు కూడా చదివి ఎందుకు అవ్వద్దు, వాళ్ళు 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 కూడా వాళ్ళ మనసులో ఏం రావాలంటే ఈ ఫారెస్ట్ ఆఫీసర్ నాకు మద్దతు చేశాడు, నేను పెద్ద అయ్యి ఫారెస్ట్ ఆఫీసర్ అవ్వాలి. ఇప్పుడు అది లేక ఏమవుతుందంటే వాళ్ళు రాంగ్ రూట్లో పడిపోతారు. ఓకే, సో ఈ ఊరికి ఒక మనము ఏదో పెద్ద పెద్ద మాట నేను అనను, దత్తత అవన్నీ నేను అనను. ఫస్ట్ మనము ఇక్కడ అటవీ సంరక్షణ భవన్ కట్టిద్దాం. ఆ భవనంలోనే ఫారెస్ట్ ఆఫీసర్స్ వాళ్ళకి ఉపాధి కల్పన గురించి ట్రైనింగ్లు ఇస్తారు. ఇక్కడ ఎవరైనా ఐదు యువత ఉన్నారనుకోండి, వాళ్ళకి ట్రైనింగ్ కావాలి. నేను హైదరాబాద్లో మాట్లాడి వాళ్ళకి ఉండడానికి వాళ్ళు శిక్షణ ఫీజు అంతా నేను కడతాను. కానీ ఈ పిల్లలు అక్కడ నుంచి వచ్చి వాపస్ రాకూడదు, ఆ బాధ్యత పెద్దలు తీసుకోవాలి. అక్కడనే ఉండి కష్టపడి పనిచేసి మంచి అవకాశాలు వాళ్ళకి అక్కడ దొరుకుతాయి. రైట్. సో ఇక్కడ స్కూల్లో కూడా ఆ పిల్లలకి మనము దీని వెనకాల ఉన్న ఏం విధానం ఏముందో అర్థమైపోతే మీరు మంచిగా చేయగలుగుతారు. ప్రతి మట్టిలో కొంత ఇసుక ఉంటుంది. అయినా మట్టికి మనము కడిగితే దాంట్లో ఇసుక మిగిలిపోతుంది, బంక మొత్తం అది కరిగిపోతుంది.
బయటికి వెళ్ళిపోతుంది.
అది దానివల్లనే మనము మట్టి ఇటుకలా తయారు చేసిన ఎండలో అది పెట్టుకున్నా కూడా కరిగిపోతాయి అవి.
ఆరదు.
ఎందుకంటే దాంట్లో అది పట్టుకున్న పట్టుకునడానికి ఏమీ లేదు, పెట్టుకోలేదు మనం. సో అప్పుడు మన తాత ముత్తాత ఏం చేసేది, డంగు, సున్నము, ఇంకా ఈ మన ఈ వరి పొట్టు ఇవన్నీ కల్పించేది. సో దాంతో అది పట్టుకునేది. ఇప్పుడు మనకి అవంతా చేయాల్సిన అవసరం లేదు, సిమెంట్ ఉంది. సో మనం ఏం చేస్తామంటే మట్టిలో కొంత ఇసుక పెడతాం. ఇసుక వల్ల ఏమవుతుందంటే ఆ స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది. బంక బంక అయితే ఎండలో వర్షంలో ఊపుతూ ఉంటుంది ఇట్లా. సో ఇసుక ఏం చేస్తానంటే దానికి ఒక గట్టితనం ఇస్తుంది. తర్వాత మనం దాంట్లో సిమెంట్ వేస్తాం ఎంతో కొంత. తర్వాత ఇప్పుడు మనం ఏం చేసామంటే ఇది మంచిగా కలిపేయాలి దానికి. ఇప్పుడు మీరు సపోజ్ ఏ ఈ కూలి పని ఎందుకు నేను చేయాలి అట్లా అనుకొని ఆ ఫటాఫట్ ఫటాఫట్ కలిపేశారనుకోండి, ఆ సిమెంట్ ఒక్క దగ్గర ఉండిపోతుంది, ఇసుక వేరే దగ్గర ఉండిపోతుంది, మనం తయారు చేసిన ఇటుకలు అయితే పగిలిపోతాయి. కాబట్టి ఓపికతో మనం మొత్తం అది బొచ్చలు అవన్నీ మెజర్మెంట్ చేసుకొని ఒకటికి రెండు మూడు అట్లా లెక్క ఉంది అది. అట్లా తయారు చేసిన తర్వాత దానికి మిక్స్ చేసేసుకొని ఇట్లా దూరం దూరం చేసి నీళ్లు జల్లించాలి ఇట్లా. తర్వాత మిక్స్ చేయాలి చేతులతో, చేతులతో మోమాటలు పడకుండా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అదే మొత్తం కలిపేస్తే ఇట్లా ఇది మిక్స్ తయారవుతుంది. ఇప్పుడు మిక్స్లో ఏముంది, ఇప్పుడు మనం ఇట్లా తీసుకొని ఇట్లా దబాయించి మనం వదిలేస్తే అది పీస్ అవ్వాలి.
అట్లా
అది బరాబర్గా ఇట్లా మొత్తం ముద్దలాగా పడింది అనుకోండి, నీళ్ళు ఎక్కువ అయినట్టు, అది మెత్తగా అయిపోతుంది, అవి సరిగా పడవు.
ఎక్కువైనట్టు,
మొత్తానికి అది పగిలిపోతుందంటే నీళ్ళు తక్కువ అయినట్టు.
తక్కువైనట్టు.
నీళ్ళు తక్కువ కావద్దు, ఎక్కువ కావద్దు, బరాబర్గా ఉండాలి. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ బరాబర్గా ఉన్నట్టే. ఇది మనం తయారు తీసుకొని ఇప్పుడు ఇటుకలా కొట్టేద్దాం. సో మీకు అనుభవంతో వచ్చేస్తుంది. దీంట్లో ఓన్లీ ఉండేది మన శ్రమ.
అయినా సో కాబట్టి సరిగా అయితలేదంటే చేతులు ఎత్తేసి వదిలేయాలని వద్దు, మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని రోజుకి చేయాల్సి ఉంది. ఓకే, చలో ఇది రెడీ కదా ఇప్పుడు మిక్స్.
Ready sir.
రండి. దూరం దూరం చేయండి.
ఇంకో మగ్గు ఉంది, ఇంకో మగ్గు.
అది ఇట్లా తయారు కావద్దు, మనం దానికి మిక్స్ చేయాలి బరాబర్. ఇటువైపు కూడా కొంచెం. కింద నుంచి మొత్తం డ్రై ఉండిపోయింది.
అటు అటు
మళ్ళీ స్ప్రెడ్ చేసేసుకోండి, స్ప్రెడ్ చేయండి మొత్తం సాయిల్.
కింద నుంచి
కిందది మొత్తం పైకి రావాలి భద్రయ్య, కిందది మొత్తం పైకి రావాలి. మన వాళ్ళకి చెప్పు.
మన చేనులో యూరియా డిఏపి కలుపుతాం కదా, అట్లా కలపండి.
రాము, మొత్తం కిందది మొత్తం పైకి రావాలి.
చేనులో వేసేటప్పుడు యూరియా డిఏపి మందులన్నీ కలుపుతాం కదా, అట్లా కలపాలి.
చివరిసారి పెట్టండి,
ఒక పార తీసు ఒకసారి కలిసి
చివరిసారి నీళ్లు పెట్టండి పైనుంచి. జరగండి,
జరగండి కొంచెం. ప్యాకెట్ కొంచెం దగ్గర పెట్టుకోండి.
తీసుకోండి పార.
చిన్న పార చిన్న పార ఉందా నాన్న? చిన్న పార ఉందా?
ఇప్పుడు then ఆహా అట్లా కాదు,
చిన్న పార తేలేదా?
అట్లా సైడ్
చిన్న పార ఇంకో కలిపేయాలి. ఇంకా ఇంకో పార తీసుకోండి,
కొంచెం నీళ్ళు చల్లాలి కదా.
పారండి.
భద్రయ్య మీరు తీసుకోండి.
ఇంకో పార, ఇంకో పార.
దాని మోతాదు చూడు.
చిన్న పారలు ఉంటాయి కదా,
చిన్న గంగరాజు, చిన్న పారలు ఎవరు?
కలవలో ఇంకా సిమెంట్ కింద ఉంది.
భద్రయ్య
ఇప్పుడు బరాబర్ అయింది ఏనా? ఇప్పుడు ఎట్లా తయారైందని చూపించండి. నాకు కాదు, గ్రామస్తులకి.
చెప్పండి ఏ బాబు చేసేవాళ్ళు రండి ముందుకి.
సరే చూడండి, మన వాటర్ కలిసిందో లేదో చూసుకోవడానికి తీసుకొని త్రీ టైమ్స్
ఏ భద్రయ్య
చూడండి భద్రయ్య,
టైట్గా ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత వన్ మీటర్ రైట్ తోటి వదిలితే ఐదారు పీసులు కావాలా.
ఏనండి మీరు ఏనండి
మరీ గడ్డ కట్టిందనుకో వాటర్ ఎక్కువైనట్టు, మరీ ఎక్కువ మొత్తం చెల్ల చెదర పడదనుకో
సరిపోను మోతాదు.
డ్రై ఉన్నట్టు. ఇలా తీసుకొని త్రీ టైమ్స్ ప్రెస్ చేయండి గట్టిగా. చేసిన తర్వాత వన్ మీటర్ రైట్ తోటి వదిలితే అంటే కొంచెం లైట్గా మనకి వాటర్ ఎక్కువైనట్టు. మనకి ఐదారు పీసులు కావాలి. ఇదంతా ఐదారు పీసులు అయితే సరిపోయినట్టు వాటర్.
డివైడ్ కావాలి, మట్టి చిల్ల చిల్ల చెదరు కావాలి. అయితే అప్పుడు మంచిగా ఉన్నట్టు మట్టి.
మంచిగా ఉన్నట్టు.
అది.
మరి ఎక్కువ ముక్కలైనా వాటర్ తక్కువైనట్టు, గడ్డ కట్టిందనుకో వాటర్ ఎక్కువైనట్టు.
ఇప్పుడు దీంట్లో ఫస్ట్ వాడికి లాజిక్ చెప్దాం.
సరిపోతుంది, సరిపోతుంది.
పని ఉంది ఇంకా.
కానీ.
तेरे चरणों में, चरणों में, तेरे चरणों में चारों धाम।